మొన్న హా హాలీవుడ్ రిపోర్టర్కి ఇంటర్వ్యూ ఇచ్చారు కదా నెపోటిజం అని దానిపైన ఏంటి అంటే మీ ఒపీనియన్ ఏంటి అసలు దానిపైన నేనేం చెప్పిన ఒకసారి చెప్తారా గుర్తులేదు అంటే ఏదన్నా డిసిషన్ తీసుకోవాలంటే వాళ్ళకి ఫాదరు లేకపోతే దాని వెనకాల ఎవరన్నా ఒకళ్ళు ఉండి దాన్ని ఇది ఒక ఆరు నెలలు దాన్ని ఒక స్టోరీ ఎవరైనా చేయాలంటే దాన్ని రీక్రియేట్ చేయ రాయటం ఇదంతా చేయడానికి దానికి ఒక ఎవరో ఒక సపోర్ట్ ఉండాలి లేకపోతే దాన్ని నేను ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్ ఉంటుంటారు నాది అట్లా కాదు నాకు నేనే చేసుకోవాలి నా వెనకాల ఎవరు లేరు అని కాకపోతే సోషల్ మీడియాలో ఇదే నెపోటిజం దీనిపైన ఇలానే వచ్చింది మొత్తం కూడా ఇప్పుడు మీరు మీ ఫాదర్ జర్నలిస్టా ఆర్ మీరే ఫస్టా నేనే ఫస్ట్ ఇప్పుడు నాకు కొడుకు వచ్చి వాడు యాక్టర్ అవుదాం అనుకున్నప్పుడు వానికి నా ఎక్స్పీరియన్స్ అంతా వానికి వస్తుంది అది వాని అదృష్టం వాని తప్పు కాదు వానికి నేను సినిమా ప్రమోట్ ఎట్లా చేయాలో స్క్రిప్ట్లు ఎట్లా ఉండాలో ఎలాంటి టెక్నీషియన్లు ఉండాలో ఎవరు మంచోలో ఇవన్నీ నా లైఫ్లో నేను నేర్చుకొని ఆ జర్నీ వల్ల నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అది నా చుట్టూ ఉన్న వాళ్ళకి నా కొడుకు వాడు యాక్టర్ అయితే వానికి పనికి వస్తుంది అది వాళ్ళ అదృష్టం ఆ అదృష్టం నాకు లేకుండే సో వాట్ ఐమ్ సేయింగ్ వాజ్ దట్ ఐ హ్యాడ్ టు ఫిగర్ నేను నేర్చుకోవాల్సి వచ్చింది అన్నీ ఒక ఒక తప్పులు చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ అవుతూ ఓ ఎట్లా చేయొచ్చా ఓ ఇట్లా చేయాలా అని చూసుకుంటూ నేర్చుకోవాలి అది ఏ ఫీల్డ్లో అయినా నేను యాక్టర్ల గురించి కాదు లైఫ్ ప్రపంచంలో డాక్టర్ కొడుకులు వాళ్ళకి ఎగ్జాక్ట్లీ ఏ స్ట్రీమ్ తీసుకోవాలి ఎవరి దగ్గర వెళ్ళాలి ఏ హాస్పిటల్లో ఎక్కడ సీట్ దొరుకుతుంది ఏ కోర్స్ చూసేయాలి అన్నీ తెలుస్తాయి ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటే అదొక వాళ్ళకు ఇప్పుడు జర్నలిస్ట్ మీ కిడ్స్ జర్నలిస్ట్ అవ్వాలంటే ఎగ్జాక్ట్లీ మీరు గైడెన్స్ ఇవ్వగలుగుతారు అది నేను నేను చెప్పింది ఆనంద్కి ఇస్తున్నారా ఆనంద్కి వాడు నన్ను చూసి వానికి అర్థమైపోతుంటుంది కదా అండ్ హీస్ హీస్ డెఫినెట్లీ హ్యాస్ ద బెనిఫిట్ ఆఫ్ బీయింగ్ ద బ్రదర్ ఆఫ్ ఆఫ్ బీయింగ్ మై బ్రదర్ సో హండ్రెడ్ పర్సెంట్ హీ హాస్ ద బెనిఫిట్ ఆఫ్ దట్ విజయ్ గారు యాక్చువల్గా మీరు ఆనంద్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఇది ఇద్దరు బ్రదర్ స్టోరీ కదా సో ఆనంద్ని ఎందుకు కన్సిడర్ చేయలేదు క్యారెక్టర్ మా అన్న రోల్ అది సత్య ప్లే చేసేది అన్న ఆనంద్ చిన్నోడు అయిపోతాడు తర్వాత ఇలాంటి ఈ రోల్కి ఆనంద్ కరెక్ట్ కాదు మా అన్న రోల్కి సత్య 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 గారే పర్ఫెక్ట్ సో సత్య సత్య అని యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan karne wale ki vishwasanneeyaina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 8985189851 <laughs>